Hi, welcome to my channel. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వరుని పాట విందాము.
గనగన గంటలు మ్రోగుచూ ఉంటే, వెంకటేశ్వరులు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుతూ ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుంది. కళ్యాణ కట్టకు చక్కగా నడిచి తల వెంట్రుకలను కానుకలిచ్చి స్వామి పుష్కరిలో స్నానము చేసి వెంకటేశ్వరుల స్మరించుతుంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుంది. పిరికెడు డబ్బులు చేత పట్టుకొని, వడ్డీ కాసులను మూటగట్టుకుని, సతిసుతులను వెంట పెట్టుకొని ఆనందముగా బయలుదేరితే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుంది. మంగళమూర్తికి హారతులిచ్చి మంగళాత్మని మదిలో తలిచి చీకు చింతయు లేకను మనకు వెంకటేశ్వరుల స్మరించుతుంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుంది. గనగన గంటలు మ్రోగుచూ ఉంటే, వెంకటేశ్వరులు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుతూ ఉంటే.